ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లాలో ప్రత్యేకమైనది టూరిజంతో పాటు ఇక్కడ సాగు చేసే coffee మిరియాలు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ పంట సాగు చేయబడుతుంది. araku coffee ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. అలాగే ఇక్కడ మిరియాలు సైతం మంచి పేరు సంపాదిస్తుంది. ప్రస్తుతం పంట అధికంగా రావడం, ధరలు కూడా పెరగడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాడేరులో రైతులతో పాటు రాజకీయ నేతలు సైతం ఈ సాగులో బిజీగా గడుపుతున్నారు. పాడేరు సరిహద్దుల్లో ఉన్న కొన్ని ఎకరాల తోటల ద్వారా ఆర్థికంగా లబ్ధి చేకూరుతుందని చెప్తున్నారు. పాడేరు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం నేత, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి kottagulli subbarao పంట సాగు పనుల్లో చాలా సమయం కేటాయిస్తున్నారు. ఈ పంట గిరిజనులకు బంగారం లాంటిదని, దీన్ని మనమందరం కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. అంతేకాదు, ఈ సంవత్సరం నాలుగు ఎకరాలకు వచ్చిన ఆదాయం కూడా బయటపెట్టారు. ఏంటి ఇంత వస్తుందని మీరు ఆశ్చర్యపోతారు. మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి.
సో అల్లూరి జిల్లాలో ఉండే ముఖ్యంగా మనకు ఉండాల్సిన పంటలు ఏంటంటే coffee, మిరియాలండి. సో ఇక్కడ ఉండే కొంతమంది రాజకీయ నేతలు, పాడేరు నియోజకవర్గం చెందినటువంటి ఆ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పాడేరు నియోజకవర్గపు ఆ తెలుగుదేశం నేత kottagulli subbarao గారు అయితే ఆ మిరియాల పనుల్లో నిమగ్నం అయిపోయి ఉన్నారండి. వాళ్ళ యొక్క తోటలోనే చాలా కష్టపడుతూ ఆ మిరియాలని వాళ్ళు సాగు చేస్తూ ఇప్పుడైతే ఆ పని చేస్తున్నారు. సో ఎట్లా పని చేస్తున్నారు, వీటి మీద ఇప్పుడున్న జనరేషన్కి ఏ విధంగా చెప్తారు అంటే, ఒక యువనేత, పాడేరు నియోజకవర్గం ఒక యువనేత ఇంత కష్టపడి మిరియాల పంట యొక్క సాగు చేయడం గల కారణాలు ఏంటి కూడా మనం ఇక్కడ సుబ్బారావు గారు అయితే ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు. హలో అన్న గారు, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాను బాగున్నాను.
చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
చాలా బిజీ. మిరియాలు మిరియాలు బంగారంతో సమానం.
ఓకే ఓకే,
ఈ సంవత్సరం మంచి పంట బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఎలా వచ్చింది పంట మీకు ఈ సంవత్సరం? రేటు కూడా బాగుంది అనుకుంటా.
ఎస్, బ్రహ్మాండంగా. ఈ గవర్నమెంట్లో చక్కగా ఇంచుమించు సుమారుగా మొన్నటి వరకు లక్షవారం వరకు ఫైవ్ ఎయిటీ, నిన్న శుక్రవారం వరకు మొత్తం అంతా ఫైవ్ నైంటీ, ఇప్పుడు సిక్స్ హండ్రెడ్.
ఆహా, ఓకే ఓకే
చాలా హ్యాపీ.
ఓకే, ఇవంతా కూడా మీరే తీసారా?
ఎస్ ఎస్, మా తోటలో మేము తీయకపోతే ఎవరు తీస్తామండి?
అమ్మ చాలా ఎక్కువ తీసినట్టున్నారు, చాలా కష్టపడుతున్నారు, చాలా ఎక్కువ వచ్చాయి పంట కూడా బాగుంది.
ఎస్ ఎస్, అంటే అన్ని పంటలు మేము చూస్తున్నాను. ఈసారి ఒక త్రీ ఇయర్స్ నుంచి మొత్తం ఫాదర్ మదర్ అంతా కూడాను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో ఈ తోట వేసారండి.
అవునవును, ఆహా, అవునవును,
ఇప్పుడు ఫాదర్ మదర్ అందరు కూడా కొద్దిగా మరి కొద్దిగా ఏదది కొండా కోన ఈ మెట్టు ప్రాంతం కదా అది, అప్పుడు అమ్మా నాన్న వేసారు ninety five ninety six ninety సెవెన్లో.
ఓకే okay,
ఇప్పుడు మరి అమ్మా నాన్న అన్నీ కూడా చూసుకోవడానికి కొద్దిగా వృద్ధాప్యంలో వచ్చారు కాబట్టి ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ పంట అనేది మేము చేస్తున్నాం రావడం.
అవునవును, దిగండి అలా. అవునవును, ఓకే.
అయితే కొద్దిగా ఎప్పుడు లేనిది
సుమారుగా మీకు ఇలా ఎన్ని ఎకరాలు ఉంటాయి ఇక్కడ మీకు?
మాకు ఇక్కడ four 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 to five acres ఉన్నాయండి.
Four to five acres ఉంది. so ఈ ఫోర్ టు ఫైవ్ ఎకర్స్ మొత్తం కూడా మీరు coffee మిరియాలు వేస్తారు.
Five to acres coffee మిరియాలు, తర్వాత మనకి సిల్వర్ కమ్, తర్వాత యూకలిప్టస్ వేసామండి.
ఓకే ఓకే. సో మిరియాలు అయితే చాలా చాలా ఎక్కువ వచ్చాయి. అండ్ ఈసారి పంట కూడా అంటే పంటే కాదు, రేట్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ప్రజలైతే చెప్తున్నారు. సో మనతో మాట్లాడడానికి సుబ్బారావు గారు అయితే ఉన్నారు. ఈయన ప్రస్తుతం అయితే ఇక్కడ పాడేరు నియోజకవర్గంలోని తెలుగుదేశం నేత, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. సో ఒక రాజకీయ నేతగా ఉండి ఇక్కడైతే వ్యవసాయ పనులు అయితే నిమగ్నం అయిపోయారు పూర్తిగా. సో అంతా కూడా ఒకసారి మన సుబ్బారావు గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
షూర్ షూర్ ఖచ్చితంగా.
ఎలా ఉన్నారు? కూర్చోండి అన్న, మీ పంట అద్భుతంగా ఉంది, మిరియాలు, మీ మిరియాల తోట కూడా ఒక చాలా టెరైన్లో ఉంది, చాలా ఎత్తైన ప్లేస్లోనే ఉంది.
చాలా చాలా హ్యాపీ. ఇంకా చాలా మెట్టు ప్రాంతంలో ఉంది.
అవును, నేను వచ్చేటప్పుడు కూడా చాలా నాకు చెమట అయితే పట్టేశాయి.
<laughs>
సో ఏంటన్నా ప్రస్తుతానికి ఎందుకు ఇంతలా కష్టపడుతున్నారు? అంటే మీకు అనుకుంటే ఈ విధంగా రావాల్సిన లేదు కదా, మీ ఎందుకు మిరియాల మీద ఇంత నిమగ్నం ఏమన్నారు మీరు?
అంటే ఇందులో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే నైంటీ ఫైవ్ అప్పుడు నేను చాలా చిన్నతనంలోనే, అప్పుడు నేను I'm studying fifth sixth క్లాస్లో చదువుతున్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు.
ఓకే, అవును,
ఆ టైంలో ninety five, ninety six, ninety seven, ninety ఎయిట్లో ఆ ప్రాంతంలో మా అప్పుడు ఉమ్మడి జిల్లాగా అల్లూరి సీతారామరాజు జిల్లా, సారీ విశాఖపట్నం జిల్లా ఉండేది.
విశాఖపట్నం, అవును,
బైఫర్ఫికేషన్ తర్వాత స్టేట్ డివైడ్ అయిన తర్వాత తెలంగాణ తర్వాత ఏపీ స్టార్ట్ అయిన తర్వాత మరి ఏపీ కొత్త రాష్ట్రం అవ్వటం, ఆ తర్వాత కొత్త జిల్లాలు ఏర్పడే టైంలోని ఈ బ్రహ్మాండంగాను మొత్తం అంతా పాత ఏపీ స్టేట్ గవర్నమెంట్లోని మనకు సంబంధించిన దాంట్లో ఆ టైంలోని చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఫస్ట్ ఫస్ట్ మాకు coffee ఇచ్చారు.
ఓకే, ఓకే,
అప్పుడు మా ఏజెన్సీ ఐటీడీఏకి సంబంధించి పదకొండు మండలాలు.
అవును,
ఆ తర్వాత అంతర పంట కింద మనకి సిల్వర్ ఇచ్చారు, ఈ సిల్వర్ ఇచ్చారు.
అవును,
ఆ తర్వాత ఇంకో అంతర పంట కింద మనకి మిరియాల చెట్లు ఇచ్చారు.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ బంగారం లెక్క ఈ మిరియాలు అయిపోయాయి,
ఆహా, అంటే రేట్లు అద్భుతంగా ఉన్నాయంటారా?
అద్భుతంగా ఉన్నాయి.
ప్రస్తుతం ఎంత ఉంది రేటు?
ఈ రేటు ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న లక్షవారం వరకు ఐదు వందల ఎనభై రూపాయలు ఉండింది.
ఓకే,
మొన్న శుక్రవారం వరకు తర్వాత ఐదు తొంభై, ప్రజెంట్ ఆరు వందల రూపాయలు ఉన్నాయి.
ఓకే. సో అంటే ఒక అంచనా ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన పంట ఇది, ఎందుకంటే బంగారం అంటున్నారు కాబట్టి ఇక్కడ ఉండే చాలా మంది యువత ఉన్నారు, వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది కదా.
సార్ బ్రహ్మాండంగా యా అవును.
అంటే ఈ పంట గురించి ఎట్లా మీరు అవగాహన కల్పిస్తారండి ఇక్కడ ఉన్న యూత్కి ప్రజెంట్?
అంటే ఆ టైంలో ఏంటంటే అమ్మా నాన్నగారు మొత్తం అంతా వేశారు.
అవును,
ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు వృద్ధాప్య దశలో ముసలి వాళ్ళు అవుతున్నారు కాబట్టి నేను యంగ్ జనరేషన్స్కి ఇచ్చేది సలహా ఒకటే, మన గ్రాండ్ ఫాదర్స్, ఫాదర్, మదరు వాళ్ళు వేసినటువంటి చెట్లు ఈరోజు అందరూ కూడా ఏంటంటే యూత్ యూత్కి ఇచ్చే మెసేజ్ ఏంటంటే త్రీ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చింది.
అవును,
కానీ ఈసారి అనూహ్యంగాను ఈ ప్రభుత్వం మొత్తం అంతా ఏకంగా five eighty, five ninety, six hundred దాకా తీసుకొస్తుందంటే ఒక్కసారి యూత్ వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను అంటున్నానంటే మీరందరూ కూడా చక్కగా మనం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరు ఎంత కష్టపడి ఎంత చదువుకున్నా ఎంత వ్యవసాయం చేసినా ఏదైనా నాలుగు డబ్బుల కోసమే. నేనేమంటున్నానంటే యూత్ వాళ్ళందరూ కూడాను కొద్దిగా ఇటువంటి coffee తర్వాత మిరియాల పంటకి కొంత దూరం అవుతున్నారు. కొన్ని మెయిన్ టౌన్స్లో ఎస్పెషలీ పాడేరు లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న మెయిన్ రోడ్లు ఉన్నటువంటి టౌన్స్లో ఉన్నటువంటి యూత్ వాళ్ళందరూ కూడా దీన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి.
ఈరోజు వాళ్ళ పొలాలు ఎక్కడున్నాయి, వాళ్ళు coffee తోటలు ఎక్కడున్నాయి, అలాగే మిరియాల తోటలు ఎక్కడున్నాయి, వాళ్ళ సిరవల తోటలు ఎక్కడున్నాయి, మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఏదో పెద్దలు చెప్పినట్టు పరిగెట్టుకుంటే పాలు తాకన్నా నించోని నీళ్ళు తాగడం మిన్న అన్నట్టు మన చేనులో పంటే పంట మనకు చాలా అవసరం అనేది నేను యూత్ వారికి చెప్తున్నాను. మీరు ప్రతిరోజు అంటే ఎస్పెషల్లీ ఈ మిరియాలన్నీ కూడాను మనకి ఏదది ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వస్తుంది. ఈ మూడు నెలల్లో దయచేసి చక్కగాను మీ చేనులో అంటే మీ తోటలో మిరియాల పంట ఎలాగుంటుంది ఒక్కసారి వెళ్ళి ఒక గంట కేటాయించండి. ఎందుకంటే ఇటువంటి రేట్లు మళ్ళీ మనకి వస్తాయో లేవో తెలియదు. ఎందుకంటే కిందటిసారి ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు సిక్స్ హండ్రెడ్, ఇంకా ఏమైనా ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి యూత్ వాళ్ళందరూ కూడా దృష్టి పెట్టి మనకి ఇది కనిపించినటువంటి వాణిజ్య పంట, మనకు కనిపించినటువంటి ఏదది డబ్బులు సంపా సంపాదించుకునేటటువంటి, దయచేసి యూత్ వాళ్ళందరూ కూడా కేటాయించి మీ మిరియాలు, మీ coffee తోటలు ఎక్కడ ఉన్నాయో చక్కగా మీరు సద్వినియోగం చేసుకుంటూ నా డబ్బులు మీరు సంపాదించుకోగలరు అనేది నేను యూత్ వారికి తెలియజేసేటటువంటి నా ఒక వినపం.
ప్రకృతి అని చెప్పాలి. చుట్టంతా కూడా చాలా అద్భుతమైన తోట. ఇక్కడ లోకల్ అంటే పాడేరు నియోజకవర్గం ఉన్నటువంటి టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో kottagulli subbarao వాళ్ళ యొక్క తోట ఇది. సుమారుగా నాలుగు ఎకరాల్లో ఈ తోట అయితే ఉంటుందంటున్నారు. సో మనకు మిరియాల రేట్ అవంతా చూసుకుంటే కూడా ఇప్పుడు ఆరు వందలు ఉంది. సో వంద కేజీలు వచ్చినా కూడా మంచి అమౌంట్ అయితే వస్తుంది. ఇలా ఎకరాల మనం పండించుకుంటే ఒక మంచి రేట్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు మీకు నాలుగు ఎకరాల coffee మిరియాల తోట మంచిగా అద్భుతంగా ఉంది.
అవును,
సో మీకు ఈ పంట గురించి ఏమైనా అవగాహన ఉందా?
ఎస్, ఖచ్చితంగా.
ఏదో నార్మల్గా చేస్తున్నారా?
No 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 no
అంటే పంటని ఎట్లా మీరు తయారు చేసుకుంటారు? ఇప్పుడు మిరియాల పంట మనం చేసుకోవాలనుకోండి, ఫస్ట్ ఎట్లా ఆ స్టెప్ అనేది మనం ఎట్లా తీసుకెళ్ళాలి?
అవును అవును. అలాగే మిరియాలు మిరియాలు అనేది మనం సాగు చేసుకునేటప్పుడు మ్యాక్సిమము మిరియాలు పెరిగేది ఒక మూడు రకాల నేలల్లో పెరుగుతుంది.
ఓకే.
నీళ్ళు ముందు మనం నిలువ అనేది ఉంచుకోకూడదు. ఒకటి ఈ ఈ ప్రాంతం లాగా ఎత్తుగా ఉన్నటువంటి కొండలు ఉన్నటువంటి మెట్టు నేల, రెండోది రెడ్డి నేల, మూడోది నల్ల రాగటి నేలలోని ఇది ప్రధానంగా పెరుగుతుంది.
ఓకే. పెరుగు మీరున్నటువంటి ఈ నేల ఏంటండి?
ఈ మెట్టు నేల, ఇది మెట్టు నేల, కొండ ప్రాంతం అంతా స్టెప్ బై స్టెప్ అని కూడాను.
మెట్టు నేలనా ఇది? ఓకే. ఓకే.
ఓకే. అలాగే తర్వాత ఈ మొక్క నాటుకునేటప్పుడు మనం రెండున్నర మీటర్ల వ్యవధిలో మనం వేసుకుంటే చాలా బాగుంటుంది, నీళ్ళు నిల్వ లేకుండా.
ఓకే. అవును.
అలాగే లోతు కాస్త ముప్పై నుంచి నలభై సెంటీమీటర్లోన మనం వేసుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఓకే. ఈ తోట మీరు తయారు చేసి సుమారుగా ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
నో, ఇది మొత్తం అంతా కూడాను అప్పుడు నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లోని తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు విత్ అటాచ్డ్ విత్ అప్పుడు coffee డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే వాళ్ళు ఆ టైంలోని ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
అవును. ఓకే.
మొత్తం అప్పుడు ఉమ్మడి జిల్లాలోని మనం విశాఖపట్నం జిల్లాలో ఉన్నాం, తర్వాత ఇది ఏఎస్ఆర్ జిల్లాలో జరిగింది.
ఉమ్. ఉహుం.
అప్పట్లోనే ఫాదరు మదరు అన్నీ కూడాను చక్కగా ఇది వేయటం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు రాలేని పక్షాన్ని మనం ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనం ఇవన్నీ దగ్గర నుంచి చూస్తున్నాం మొత్తం అంతా కూడా.
ఉమ్. మీరే చేస్తున్నారు అంతా కూడా. ఉహుం. ఓకే. ప్రస్తుతానికి ఎలా ఉంది రాబడి అంతా కూడా?
చాలా చక్కగా ఉంది.
ఉమ్.
మరి గవర్నమెంట్లో చాలా హ్యాపీ హ్యాపీగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
యాజ్ పర్ వాళ్ళు చెప్పిన విధానం మనకి ఇక్కడ ఒక నాలుగు రకాల దాకా ఐదు రకాల దాకా ఉన్నాయి మిరియాలు.
ఉమ్. ఓకే. ఉమ్.
And the best of the best మనకి ఇక్కడ ఏంటది పన్నీయారు వన్ రకం, రెండు కిరమంద, అండ్ then తర్వాత శ్రీవాసవి అని నాలుగు రకాలు ఉన్నాయి.
ఉమ్. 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 ఓకే. ఇప్పుడు మన చేతుల్లో ఉన్నటువంటి ఈ రకం ఏదండి?
అంటే ఇందులోని మనకి రకాలు ఉన్నాయండి.
ఓకే.
యాజ్ పర్ మనకి చింతపల్లి అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి నా కొలీగ్స్ ద్వారా తెలుసుకున్నాను కొన్ని అగ్రికల్చర్, తర్వాత coffee డిపార్ట్మెంట్ నుంచి, And then forest department నుంచి కూడా కొన్ని తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్. okay. ఓకే.
మనకి ఇంచుమించు సుమారుగాను ఐదు ఆరు రకాలు ఉన్నాయి మిరియాలు.
ఉమ్. ఉమ్.
ఎస్పెషలీ మనకి పన్నీయార్ పన్నీయార్లో ఐదు రకాలు ఉన్నాయి.
ఓకే. ఉమ్.
పన్నీయార్ రకం ప్రజెంట్ మేము సాగు చేస్తున్నాం, ఇది పన్నీయార్ రకం.
ఓకే. ఇది పన్నీర్ రకం అండి ఇది? ఓకే.
తర్వాత ఇంకోటి కుట్టినాడు రకం ఒకటి ఉంది.
ఓకే.
అండ్ then రెండు మనకి కరముంద ఆ రకం, తర్వాత శ్రీవాసవి, ఇలాగా ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
కరుముందా. ఉమ్. ఓకే. ఉహుం. సుమారుగా ఇప్పుడు ఎకరాన్ని బట్టి చూసుకుంటే మిరియాలు మంచి రేటు ఉంది.
అవును
సో మీకున్నటువంటి నాలుగు ఎకరాలు ఉన్నాయి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు మీకు ఒక ఎకరానికి మిరియాలకి ఎంత రావచ్చండి అక్షరాలుగా?
మాకు సుమారుగా నీట్గాను పంట బాగుంటే ఇంచుమించు సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీ మధ్యలో రావచ్చు మిరియాలు రావచ్చు.
ఉమ్. ఉమ్. మిరియాలు. ఓకే.
సుమారుగాను ఎకరానికి రెండు నుంచి మూడు లక్షలు ఈజీగా
ఉమ్. ఈజీగా అంటే ఇప్పుడు ఐదు వందలు ఇంటూ ఆరు వందలు వేసుకున్నా కూడా ఈజీగా మూడు లక్షలు ఈజీగా వస్తుంది.
వేసుకున్నా మనకి ప్రజెంట్ మాకనే కాదు, ఇప్పుడు మా ప్రాంతంలో ఎస్పెషలీ పాడేరు మేజర్ పంచాయతీలోని మాకున్న లోచులపుట్లో గ్రామస్తులకు కానీ, లేకపోతే గుడివాడ గ్రామస్తులు కానీ, పాతపాడేరు గ్రామస్తులకు కానీ, ఇలా మా గడ్డి కాలనీ గ్రామస్తులు కానీ సుమారుగా వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు ఎకరం బట్టి ఆ చెట్లు బట్టి అందరు కూడాను సక్సెస్ఫుల్గాను ఈసారి మిరియాలు సక్సెస్ఫుల్గా మాకు ఈ ప్రభుత్వం మనకి ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్. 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 ఓకే. ఉమ్. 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 వచ్చింది. ఓకే. ఈ లెక్క చూసుకుంటే పాడేరు అని కాదు, పాడేరు లోపల ఉన్న ప్రాంతాలు కానీ మొత్తం అల్లూరు జిల్లాలో ఉండే సాగు చేస్తున్న రైతులకి ఒకే విధమైనటువంటి రేట్ అయితే ఖచ్చితంగా వెళ్తుంది.
అవును అవును,
ఇప్పుడు ఎకరానికి మీరు ఐదు వందలు ఈజీగా వస్తుంది అంటున్నారు.
ఇది ఖచ్చితంగా అవును
సో ఎక్కడ పండించినా కూడా రైతులకి ఇదే రేటు కొనసాగుతుంది ఈసారి అయితే.
అవును, బాగుంది.
రేట్ అయితే బాగుంది.
ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది.
ఉమ్. ఒక మీరు ఒక తెలుగుదేశం నేతగా, ఒక యువ నేతగా పాడేరు నియోజకవర్గంలో మీరు ముందుకెళ్తున్నారు.
అవును
అంటే ఈ సమయంలో మీరు మీరు స్వయంగా ఇక్కడ వచ్చి ఈ రైతు పని చేసుకుంటూ నేటి తరం యువతకు మీరు సందేశం ఇస్తున్నారు కదా, ఎందుకు ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అవును. అంటే ఎస్పెషలీ
ఉమ్.
ఈ ఏజెన్సీ ప్రాంతం అనేసరికల్లా ఈ ఎక్కడ చూసినా ఈ ఏం చేసినా ఏజెన్సీ అనేసరికల్లా గంజాయి అనే ముద్ర అనేది మా మీద ఒక నెపం వేస్తున్నారు.
హ్మ్. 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 అవునవును.
ఇప్పుడు గంజాయి అనేది అప్పుడు ఆ క్షణంలో డబ్బులు సంపాదించుకొని చేసుకున్నప్పుడు కూడా సాటిస్ఫై లేని బతుకులు అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. యాహ్!
అండ్ then అది కాకుండా అవి సంపాదించుకున్న ఒకటో రెండు రోజుల్లోనూ ఎవరు ఏ చేతనో పోలీసు వాళ్ళు లేకపోతే గ్రామస్తుల ద్వారా లేకపోతే కేసులు ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
నేను ఎస్పెషలీ మా ఏజెన్సీ ప్రాంతంలో ఏఎస్ఆర్ జిల్లా ఎస్పెషలీ
హ్మ్. అవును. హ్మ్.
నేను తెలియజేసేటటువంటి మెసేజ్ ఏంటంటే గంజాయి అనేది డబ్బులు సంపాదన కాదు, మిరియాలు కూడా బంగారం.
హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు ఆరు వందలకు వెళ్ళింది, రేపు ఏడు వందలు వెళ్ళొచ్చు, ఎనిమిది వందలు వెళ్ళొచ్చు, వెయ్యి కూడా వెళ్ళొచ్చు.
అవును. వెయ్యి కూడా ఎళ్ళొచ్చు. హ్మ్.
ఎందుకంటే ఇట్స్ అనే న్యాచురల్, ఇది ప్రకృతి పద్ధతిగా పండినటువంటివి ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఇది ఎటువంటి ఎరువుల ద్వారా పండించినటువంటి విధానం కాదు.
కాదు. ఓకే. ఇప్పుడు మీరు కేజీ ఆరు వందలు చెప్తున్నారు. ఆ ఎకరాలు చూసుకున్నా కూడా ఈజీగా ఒక ఎకరానికి ఐదు వందలు వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ ఉండే రైతులకు మీరు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి, కూటమి ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యం అయి ఉన్నారు కాబట్టి, సో ఇక్కడ ఉండే రైతులకు మీ ప్రభుత్వం ద్వారా ఎటువంటి సహాయం అందించాలనుకుంటున్నారండి?
అవును, ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్తో పాటు coffee కి కానీ మిరియాలు కానీ కొన్ని ఎన్జిఓస్ కూడా పనిచేస్తున్నాయి, స్వచ్ఛంద సంస్థల్లోని జీసీసీలు కూడా పనిచేస్తున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు యంగ్ లీడర్స్, ఇప్పుడు జీసీసీ చైర్మన్ కింద వచ్చారు శ్రావణ్ గారు, కిడారి శ్రావణ్ గారు.
హ్మ్. అవునవును. హ్మ్.
వాళ్ళందరూ కూడా ఈ ఈ పంటని coffee కానీ మిరియాలు కానీ ఒక అవగాహన తీసుకురావడానికి వాళ్ళు కొత్త యూత్ నాయకత్వం వహించడానికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఆయనతో పాటు నేను ఏంటంటే especially from from the government and then especially collector గారికి, ఇక్కడ పండేదంతా కూడా న్యాచురల్ వ్యవస్థ పంట.
హ్మ్. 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 అవును.
ఈ పంటకి చాలా అమూల్యమైనటువంటి వనమూలికలు అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా చక్కగాను మెడిసిన్స్కి ఇవన్నీ కూడాను ఉపయోగపడుతున్నాయి.
Okay.
And it's an organic, ఎటువంటి పెస్టిసైడ్స్ లేకుండా న్యాచురల్గా పండేది కాబట్టి దీనికి గిరాకు ఉన్నాయి కాబట్టి మన ఏజెన్సీ ప్రాంతంలో కూడాను ఇప్పుడు ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లా అనేటప్పటికి జిల్లా ఫామ్ అయింది కానీ జిల్లాకి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వనరులు అనేది ఓన్లీ కేవలం టూరిజం మీద మాత్రమే ఉంది మన ప్రాంతంలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఉంది. హ్మ్.
సో నేను ప్రభుత్వం వారికి, తర్వాత నెక్స్ట్ కలెక్టర్ గారికి, మిగతా science all of the department వారికి, coffee డిపార్ట్మెంట్ కానీ లేని పక్షాన ఏదది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే జీసీసీకి సంబంధించిన కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన దాన్ని కానీ, మనం కూడా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, ఇప్పుడు మిరియాలు it's and pepper pepper farming and then coffee, ఫార్మింగ్ ఇటువంటి, లేకపోతే మనకి జింజర్, అల్లం, పసుపు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
సో గవర్నమెంట్ కానీ విత్ అటాచ్డ్ కలెక్టర్ గారు సపోర్ట్తో కానీ ఏమైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ మనం తేగలిగితే ఇంకా the better results అనేది మన ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజన యువత యువకులకి ఎంతో సపోర్ట్ ఉంటుంది అనేది నా ఆకాంక్ష.
హ్మ్. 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 ఓకే. ఉంటుంది. ఓకే.